Bhoge Padma, Telangana joint action committee రాష్ట్ర వైస్ చైర్మన్గా ఉన్నాను. ఈ నెల 12వ తారీఖు నాడు తెలంగాణ ఉద్యమకారుల కోసం మహాధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. దాన్ని పురస్కరించుకొని ఇవాళ కరీంనగర్ జిల్లాలో కలెక్టరేట్ దగ్గర మరి పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల భూమి, 25,000 పెన్షన్, అదేవిధంగా బస్ పాసు, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను పక్కబెట్టి ఉద్యమకారుల ఊసు కూడా తీయని పరిస్థితి. ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, తెలంగాణ ఉద్యమకారులు లేకుంటే తెలంగాణ వచ్చేదా అని మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ మా ద్వారా అమరవీరుల సమాధుల పైన మీరు అధికారంలోకి వచ్చి ఆయన 10 సంవత్సరాలు కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పరిపాలిస్తే ఇవాళ మీరు తెలంగాణ ఇచ్చింది మేమే, తెలంగాణ ఉద్యమకారులకు మేము న్యాయం చేస్తామని చెప్పి ఈరోజు మీరు 24 నెలలు 25 నెలలు కావస్తుంది, 2 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ఇక మీరు అధికారంలోకి వచ్చి తెలంగాణ ఊసు విప్పకుండా రేవంత్ రెడ్డి గారు సైలెంట్గా ఉంటా ఉన్నారు. దీని గురించి ఇలా ఉద్యమకారులందరూ రోడ్డు మీదకి వచ్చి రేపు హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా, కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుండి వందలాది మంది, వేలాది మంది కదిలి వెళ్తున్నాం. ఉమ్మడి 10 జిల్లాల నుండి కూడా భారీ ఎత్తున ఉద్యమకారులందరూ రావాలి. ఎందుకంటే మనం ఏందో మన సత్తా ఏందో ఈ ప్రభుత్వానికి చూపెడదామనే మహాధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మేము ఉద్యమం చేసినాం, త్యాగాలు చేసినాం, అమరవీరులు అయినరు మా వాళ్ళు, ఇప్పటికైనా మీకు కొంచెం ఆలోచన లేదా అని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి. మాకు ఇచ్చిన హామీలను మేము గొంతమ్మ కోరికలు కోరతలేము, మేము మీరు ఇచ్చిన హామీలనే నెరవేర్చమని అడుగుతున్నాం. వెంటనే మీరు రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఉద్యమకారులపైన మీకు ఎప్పటికీ సెంటిమెంట్ తోటన్నా మీరు స్పందించి మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని నేను కరీంనగర్ జిల్లా నుండి డిమాండ్ చేస్తూ ఉన్నా ఉద్యమకారుల తరఫున.
ఈ రోజున తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ టీయూజేఏసీ ఆధ్వర్యంలో కరీంనగర్ కలెక్టర్ ఆఫీస్ ముందు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. మరి ఇక్కడ భోగే పద్మ గారు మా యొక్క రాష్ట్ర వైస్ చైర్మన్ గారి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా మేము మా యొక్క డిమాండ్ ఏంటంటే ఈ నెల అంటే ఈ సెప్టెంబర్ 12వ తారీఖు నాడు హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద వేలాది మందితోని మేము మహాధర్నా నిర్వహించబోతున్నాం. ఎందుకునంటే ఉద్యమకారులు గత ప్రభుత్వం ఏం చేయలేదు, ఇప్పుడు ప్రభుత్వం వచ్చినటువంటి ప్రభుత్వం కూడా 2 సంవత్సరాల కాలయాపన చేస్తుంది తప్ప ఇంకా ఏమి జరగలేదు. కాబట్టి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి 250 గజాల స్థలంలో మాకు అమలుకు హామీ ఇవ్వాలని, 25,000 పెన్షన్ ఇస్తామని చెప్పారు, అది అమలు చేయాలని, 30,000 పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఈ రకంగా అనేక మనటువంటి ఒక డిమాండ్లతోని మహాధర్నాని హైదరాబాద్ దిక్కులు పిక్కటిల్లేటట్లుగా పెద్ద ఎత్తున ధర్నా చేస్తూ ఉన్నాం. కరీంనగర్ ఉద్యమకారులు, కరీంనగర్ ప్రజలందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఇది ఉద్యమాల గడ్డ, ఇది పోరాటాల గడ్డ. మరి పోరాటం చేయకుండా ఏది జరగది. కాబట్టి సెప్టెంబర్ 12 నాడు చలో హైదరాబాద్ అనేటువంటి ఒక పిలుపు మేరకు పెద్ద ఎత్తున ఇక్కడ ఉద్యమకారులు అందరూ కూడా తరలి రావాలని కోరుతా ఉన్నాం. జై తెలంగాణ. నా పేరు సుల్తాన్ యాదగిరి, నేను టీయూజేఏసీ రాష్ట్ర చైర్మన్గా పనిచేస్తున్నాను.